ఉన్నట్టుండి కంటిచూపు కోల్పోతున్నారా? అదుపు తప్పి పడిపోతున్నారా? అనూహ్యంగా ప్రవర్తనలో మార్పు కనిపిస్తోందా? అయితే తస్మాత్ జాగ్రత్త. అది స్ట్రోక్ లక్షణం కావచ్చు. శరీరంలోని ఓ చేయి బలహీనం అవ్వడం, అడుగు తీసి అడుగు వేసేందుకు కాళ్లు సహకరించకపోవటం లాంటివి స్ట్రోక్ లక్షణాలే. అలా అని అదేదో గుండెపోటు కాదు. దాని పేరు బ్రెయిన్ స్ట్రోక్. దీని బారిన ఒక్కసారి పడితే శాశ్వత వైకల్యానికి ఆస్కారం ఎక్కువ. పక్షవాతంతో మంచానికే పరిమితమై ఒకరిపై ఆధారపడాల్సిన దుర్భర స్థితికి కారణమవుతుంది బ్రెయిన్ స్ట్రోక్. అంతటి ప్రమాదకరం అయినప్పటికీ భారత్లో దీనిపై అవగాహన తక్కువే. మరి ఇందుకు కారణాలేంటి? బ్రెయిన్ స్ట్రోక్ రావడాన్ని ఎలా గుర్తించాలి? భారత్లో దాని ప్రభావం ఎంత? వైద్యుల సూచనలు ఏంటి? ఇలాంటి అంశాలు నేటి ప్రతిధ్వని ఇది సంగతి ప్రత్యేక కథనంలో చూద్దాం.
భారత్లో ప్రతి 40 సెకన్లకు ఒకరికి బ్రెయిన్ స్ట్రోక్, ప్రతి 4 నిమిషాలకు ఒక స్ట్రోక్ మరణం. అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే భారత్లోనే స్ట్రోక్ కేసులు అధికం. మరణాలకు దారితీస్తున్న కారణాల్లో స్ట్రోక్ the 4వ స్థానం. వైకల్యానికి దారితీస్తున్న కారణాల్లో 5వ స్థానం. ఇవి పలు నివేదికలు చెబుతున్న నివ్వెరపరిచే గణాంకాలు. బ్రెయిన్ స్ట్రోక్ భారత్లో దీని బారిన పడుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. మరణాలకు దారితీస్తోన్న కారణాల్లో స్ట్రోక్ the 4వ స్థానం. అయినా దీనిపై అవగాహన అంతంత మాత్రమే. గుండె జబ్బులపై ఉన్న అవగాహనలో సగం కూడా బ్రెయిన్ స్ట్రోక్స్ పై లేదు. వాస్తవానికి గుండెకు రక్తాన్ని చేరవేసే రక్తనాళాల్లో ఇబ్బందొస్తే అది గుండెపోటుకు దారితీస్తుంది. అలాగే మెదడు రక్తనాళాల్లో రక్తం గడ్డలు కట్టడం లేదా రక్తస్రావం వంటివి బ్రెయిన్ స్ట్రోక్ కి కారణాలు. ఒకప్పుడు వృద్ధులలోనే అధికంగా కనిపించిన బ్రెయిన్ స్ట్రోక్లు ఇప్పుడు యువతలోనూ పెరిగాయి. దశాబ్ద కాలంలో యువతలో బ్రెయిన్ స్ట్రోక్స్ 15% పెరిగాయని Centers for Disease Control and Prevention అధ్యయనంలో వెల్లడైంది. ముఖ్యంగా 18 నుంచి 44 సంవత్సరాల మధ్య వయసు వారిలో ప్రమాదం అధికంగా ఉంటుందని తేలింది. పురుషుల కంటే స్త్రీలలో స్ట్రోక్ ముప్పు అధికంగా ఉంది. ప్రపంచవ్యాప్త మరణాలకు గల ప్రధాన కారణాల్లో బ్రెయిన్ స్ట్రోక్ 5వ స్థానంలో ఉన్నట్లు అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. రోగికి దీని లక్షణాలు తెలియకపోవడం, వైద్యం ఆలస్యం కావడం వంటి కారణాలతో వీటి వల్ల మరణాలు పెరుగుతున్నాయని నిపుణులు చెబుతున్నారు.
బ్రెయిన్ స్ట్రోక్స్ ప్రధానంగా రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది ఇస్కెమిక్ స్ట్రోక్. మెదడు రక్తనాళాల్లో గడ్డలు ఏర్పడటంతో వచ్చే స్ట్రోక్ ఇది. 87% బ్రెయిన్ స్ట్రోక్లు రక్తనాళాల్లో అంతరాయం ఏర్పడటం వల్ల వచ్చేవి. రెండోది హిమోరేజిక్ స్ట్రోక్. మెదడులో రక్తస్రావం అయినప్పుడు ఈ తరహా స్ట్రోక్లు వస్తాయి. రెండో రకం స్ట్రోక్లు 13% ఉంటాయి. కాగా గుండెపోటుతో పోలిస్తే బ్రెయిన్ స్ట్రోక్ అత్యంత ప్రమాదకరమైందని వైద్యులు అంటున్నారు. సాధారణంగా శరీరంలో ఏ అవయవం పనిచేయాలన్నా మెదడు నుంచే సంకేతాలు రావాలి. అలాంటి మెదడు రక్తనాళాల్లో రక్తం సరఫరాకు అంతరాయం ఏర్పడితే అది మనిషి మరణానికి దారితీస్తుంది, లేదా పక్షవాతంతో కాళ్లు చేతులు పనిచేయక శాశ్వత వైకల్యానికి దారితీస్తుంది. ఒక్కసారి దీని బారిన పడితే జీవితం చిన్నాభిన్నమవుతుందని వైద్యులు చెబుతున్నారు. లక్షణాలు త్వరగా గుర్తిస్తే రోగులను కాపాడొచ్చని అంటున్నారు. మాటలో తడబాటు, అకస్మాత్తుగా చూపు కోల్పోవడం, శరీరంలోని ఓ వైపు బలహీనంగా మారటం, విపరీతమైన తలనొప్పి, నిలబడితే తూలి పడిపోవడం వంటివి స్ట్రోక్ లక్షణాలని వైద్యులు చెబుతున్నారు.
ఉమెన్లో ఈ స్ట్రోక్ చాలా ఎక్కువగా ఉంటుంది. మన నార్మల్ బర్డన్ 1 in 4 అంటున్నాం, దాంట్లో ఉమెన్ శాతం అధికంగా ఉంటుంది. అది ఎందుకు? బేసికలీ మోస్ట్ కామన్ కాజెస్ వచ్చేసి మనకి ఎనీమియా అండ్ ప్రెగ్నెన్సీస్లో రికరెంట్గా మనకి ఈ ఎనీమియా ఉండడం మూలంగా స్ట్రోక్స్ వచ్చే కారణం ఎక్కువ ఉంటుంది. పైగా హార్మోనల్ డిస్టర్బెన్సెస్ మూలంగా మనకి స్ట్రోక్ వచ్చే కారణం ఉంటుంది. ఈ రకంగా చూసుకుంటే మళ్ళా ఇంకోటి సిఎస్విటి అంటాం, అది కూడా ఉమెన్లోనే ఎక్కువగా వచ్చే కారణం ఉంది. ఇవన్నీ తీసుకొని women like post menopausal age ఆ దాంట్లో కూడా ఈ హార్మోనల్ డిస్టర్బెన్సెస్ మూలంగా స్ట్రోక్ రావచ్చు.
మెదడులో రక్తం గడ్డకట్టడం, అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్ బ్రెయిన్ స్ట్రోక్ ప్రధాన కారణాలు. బీపీ పెరగడంతో మెదడులోని సిరలపై ఒత్తిడి ఎక్కువై రక్తనాళాలు చిట్లి రక్తస్రావం అయ్యే ప్రమాదముందని వైద్యులు చెబుతున్నారు. దీర్ఘకాల మధుమేహం, గుండె జబ్బులు, ఊబకాయం, హై కొలెస్ట్రాల్, శారీరక శ్రమ లేకపోవటం, తీవ్రమైన ఒత్తిడి, నిద్రలేమి, గురక, స్లీప్ యాప్నియా వంటి అనేక కారణాలు స్ట్రోక్కి దారితీస్తున్నాయి. వాతావరణ మార్పులు సైతం స్ట్రోక్కి కారణమవుతున్నట్టు నిపుణులు గుర్తించారు. దాదాపు 3 దశాబ్దాల డేటాను విశ్లేషించడం ద్వారా వాతావరణ మార్పులు స్ట్రోక్ కి దారితీస్తున్నాయని చైనాలోని సెంట్రల్ సౌత్ వర్సిటీ పేర్కొంది. ఇక వీటితో పాటు మారుతున్న జీవన శైలి స్ట్రోక్ కి కారణమవుతోందని వైద్యులు చెబుతున్నారు.
బ్రెయిన్లో బ్లడ్ సప్లై ఒక విధంగా ఆగిపోతే ఆ ఫంక్షన్ సడన్గా ఆగిపోతుంది. అంటే సడన్గా చూపు కనబడదు, కొంచెం మూవ్ ఇలాగా తేడా అయిపోతుంది. ఆర్మ్ కానీ మన లెగ్ కానీ మనం నడవలేము, మన పక్షఘాతం కానీ పెరాలిసిస్ కానీ ఇవన్నీ కూడా సడన్గా ఒక విధంగా ఆగిపోతే that is called sudden neurological deficit. So మనం ఏం చేయాలంటే ఇలాగా సడన్గా మాట ఆగిపోవడం కానీ పక్షఘాతం కానీ వచ్చింది కానీ ఈ మనం చూసే చూపు సడన్లీ వెళ్ళిపోతే కానీ ఇలాగ చాలా ఉన్నాయి సడన్ న్యూరలాజికల్ డెఫిసిట్స్ ఉంటే అది స్ట్రోక్ ఏమో, అది బ్రెయిన్ అటాక్ ఏమో అన్న మనకి వెంటనే దాని అవేర్నెస్ కావాలి. జస్ట్ లైక్ హార్ట్ అటాక్ ఎలా చేస్తారో అది కూడా బ్రెయిన్ అటాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. అది చెయ్యలేదనుకోండి, పెద్ద బ్రెయిన్ అటాక్ అయితే మనుషులు చనిపోతారు, లేదా మనం లైఫ్ మొత్తం పక్షఘాతంతో ఒకరి మీద డిపెండెన్సీ వస్తుంది. అది ఉండకూడదు.
బ్రెయిన్ స్ట్రోక్ ను సమయానికి గుర్తించడం ద్వారా రోగులకు మెరుగైన చికిత్స అందించవచ్చని వైద్య నిపుణులు అంటున్నారు. గోల్డెన్ అవర్ లోపలే రోగులను స్ట్రోక్ రెడీ ఆసుపత్రికి తీసుకెళ్తే మరణం నుంచి కాపాడటంతో పాటు వైకల్యం రాకుండా కాపాడవచ్చని వివరిస్తున్నారు. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన 4.5 గంటల వరకు ఉండే సమయాన్ని గోల్డెన్ అవర్ గా చెబుతారు. ఈ సమయంలో రోగిని ఆసుపత్రికి తీసుకెళ్లటం ద్వారా స్ట్రోక్ ప్రభావం లేకుండా చూడవచ్చని అంటున్నారు. స్ట్రోక్ ని గుర్తించేందుకు BEFAST be fast అంటూ ఓ సూత్రం వివరిస్తున్నారు. ఇందులో బి అంటే బ్యాలెన్స్, బాధితులు ఉన్నట్టుండి తూలిపోతుంటారు, సరిగ్గా నిలబడలేకపోతారు. ఈ అంటే విజన్ లాస్, ఎఫ్ అంటే ఫేషియల్ డీవియేషన్ అంటే కంటి చూపు కోల్పోవటం, మూతి భాగం ఓ వైపు లాగినట్టు కావటం. ఏ అంటే ఆర్మ్ అండ్ లెగ్ వీక్నెస్, చేతులు కాళ్లు బలహీనం కావటం. ఎస్ అంటే స్పీచ్ డిస్టర్బెన్స్, సరిగ్గా మాట్లాడలేకపోవటం. టీ టైమ్ ఆఫ్ ఎసెన్స్ అంటే సమయానికి ఆసుపత్రికి తీసుకెళ్లడం. ఇలాంటి లక్షణాలు ఉంటే వెంటనే స్ట్రోక్ రెడీ ఆసుపత్రికి తీసుకెళ్లాలని వైద్యులు చెబుతున్నారు.
మైగ్రేన్ హెడేక్ వచ్చిన వాళ్ళకు కూడా స్ట్రోక్స్ ఎక్కువ వస్తున్నాయి. ముందు చెప్పినట్లు మధుమేహం అంటే డయాబెటీస్, రక్తపోటు, ధూమపానం, ఆల్కహాల్ ఇవి దూరంగా ఉండాలి. ఆ నాలుగింటికి మస్ట్గా దూరంగా ఉండాలి. Hypertension, diabetes, smoking, alcohol ఈ నాలుగే కాకుండా ఇప్పుడు చెప్పినవి అంటే గురకను ట్రీట్ చేయడం, పొల్యూషన్ ట్రీట్ చేయడం, సైకోసోషల్ స్ట్రెస్ లేకుండా ఉండడం, ఇవన్నీ various risk factors.
Brain stroke అంటే ఇప్పుడు హార్ట్లో ఎలా రక్తనాళాలు బ్లాక్ అయ్యి మనకి చెస్ట్ పెయిన్ వస్తుందో, బ్రెయిన్లో కూడా అలాగే బ్లడ్ వెజల్స్ అనేవి బ్లాక్ అయ్యి బ్రెయిన్ అటాక్, హార్ట్ అటాక్ లాగా బ్రెయిన్ అటాక్, దాన్ని స్ట్రోక్ అంటాం అనమాట. ఇది ఒక్కొక్కసారి చిన్న రక్తనాళాలు బ్లాక్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి పెద్ద రక్తనాళాలు బ్లాక్ అవ్వచ్చు. ఈ స్ట్రోక్ అనేది ఒకటి బ్లాక్ అయ్యి రక్తం గడ్డగట్టి మూలంగా రావచ్చు, లేదా లోపల బ్లీడ్ అయ్యి జరగవచ్చు. ఒకవేళ బ్లీడ్ అయితే ట్రీట్మెంట్ ఒక రకంగా ఉంటుంది, ఒకవేళ రక్తం గడ్డగడితే మనకి ట్రీట్మెంట్ ఇంకో రకంగా ఉంటుంది.
బ్రెయిన్ స్ట్రోక్స్ పై అవగాహన కల్పించి సమయానికి సరైన చికిత్స అందించేందుకు ముందుకొచ్చింది ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్. హైదరాబాద్లో మొదటిసారిగా రామోజీ ఫిల్మ్ సిటీలో 3 రోజుల పాటు association president elect doctor Vijaya ఆధ్వర్యంలో స్ట్రోక్ సమ్మర్ స్కూల్ 2024 కార్యక్రమాన్ని నిర్వహించారు. స్ట్రోక్ వచ్చిన వారికి తక్షణం వైద్యం అందించాల్సిన అంశాలపై వైద్య విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలోని బ్రెయిన్ అటాక్ అనే కార్యక్రమానికి సైతం శ్రీకారం చుట్టారు.
So what is the diet which can prevent stroke? The diet rich in fruits and vegetable is the diet which can prevent the risk of stroke. So what the literature shows that the Mediterranean diet, what do you mean by Mediterranean diet? Mediterranean diet is the diet rich in fruits and vegetables along with some exercise, and then we should not consume more of a non-vegetarian diet, that is the meats, and we can take once Weekly poultry, and plus plenty of water, 3 liters per day, and the salt should be restricted to at least minimum 5 gram per day. That is the diet. Last is the exercise. So how often you should take exercise is at least you should take 30 minutes per day of exercise for 5 days in a week. Now the new risk factors have come, that is air pollution, depression, reduced sleep. So we need to create awareness about that, and then depression is the one important thing, that's a major risk factor found to be a newer risk factor of the stroke.
So దీన్ని ఏంటంటే ఎర్లీగా కనుక అది ఐడెంటిఫై చేసేసి పేషెంట్స్కి ఎర్లీగా కనుక హాస్పిటల్కి కనుక వస్తే వాళ్ళకి థ్రాంబోలైటిక్ థెరపీ ప్లస్ కొన్ని ఇంటర్వెన్షనల్ సర్జరీస్ కూడా, క్లాట్ రిమూవ్ చేయటం అలాంటి ఇంటర్వెన్షనల్ సర్జరీస్ కూడా ఉంటాయి. అవి చేస్తే పేషెంట్స్ వెంటనే రికవర్ అయిన కేసులు ఉంటాయి. Are at the 3 months అయిన తర్వాత కూడా పేషెంట్స్కి తొందరగా రికవరీ అయిపోయే అవకాశాలు చాలా ఉంటాయి అన్నమాట.
బ్రెయిన్ స్ట్రోక్ కు అనేక రకాల ఆధునిక చికిత్సలు అందుబాటులోకి వచ్చాయి. గోల్డెన్ అవర్లో రోగిని ఆసుపత్రికి తీసుకెళ్లగలిగితే గడ్డ కరిగేందుకు ఇంజెక్షన్లు ఇవ్వడం సహా అవసరమైన వారికి థ్రాంబెక్టమీ సైతం చేయవచ్చంటున్నారు వైద్య నిపుణులు.